దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ప్రకటన గ్రంథము నుండి మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై రెండు వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. లవదోకియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవను, దిక్కుమాలిన వాడవను, దరిద్రుడవను, గుడ్డివాడవను, దిగంబరుడవనై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారుమనసు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆ సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, పూర్తి లేఖన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము సమృద్ధి ఉన్నప్పటికీ పేదరికం. సమృద్ధి ఉన్నప్పటికీ పేదరికం, పావర్టీ డిస్పైట్ అబండెన్స్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే, లవొదికలో ఉన్నటువంటి సంఘం సంపన్న సంఘము యొక్క విశ్వాసము చల్లగానైనాను లేదు, వెచ్చగానైనను లేదు. ప్రభు వారి నులివెచ్చని వైఖరిని చూసి అసహించుకున్నాడు. కాబట్టి ఆయన వారి నిజమైన స్థితిని బయటపెట్టి వారిని పశ్చాత్తాపడడానికి పిలుస్తున్నాడు. బాధల ద్వారా బలపరచబడే విశ్వాసాన్ని, విగ్రహారాధన లేదా అనైతిక ద్వారా కలంకము లేని పరిశుద్ధ జీవితాన్ని మరియు పరిశుద్ధాత్మ ద్వారా ప్రకాశించే ఆధ్యాత్మిక వివేచనను స్వీకరించమని ఆయన వారిని కోరుతున్నాడు. వారు తిరిగి వస్తారని ఆశిస్తూ వారి హృదయపు తలుపులను ఆయన తడుతున్నాడని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. వారు తలుపు తెరిస్తే ఆయన వారితో సహవాసములో త్వరలో వారి సహవాసం పునరుద్ధరించబడుతుందని, పరలోకములో తన సింహాసనం పైన వారు సహవాసులుగా కూర్చుంటారనేటువంటి మాటను ప్రభు తెలియచేయడమే ఈ పాఠ్యం యొక్క సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా యేసు ఎవరో మనం గమనించినట్లయితే, యేసు ప్రభువారు గోరువెచ్చని లేక నులివెచ్చని స్థితిలో ఉన్నటువంటి వారిని తన నోట నుండి ఉమ్మివేస్తుందని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యాన్ని గూర్చినటువంటి ఆలోచన మనలను ఉత్తేజపరచకపోతే లేదా మరింత తెలుసుకోవాలన్నటువంటి కోరిక, ఆశ కలిగి ఉండకపోతే దానికి కారణం మీరు ఆ నిజమైన కార్యాల పట్ల ఆసక్తి చూపకపోవడమే. లోతుగా మీకు దేవుని పట్ల నిజమైనటువంటి ఆసక్తి లేదని మీ నులివెచ్చని స్థితి వెల్లడి చేస్తుంది అని ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, లవొదికయలో ఉన్నటువంటి సంఘం వలె నీ స్థితి ఉన్నదా? ఈరోజు వాక్యపు వెలుగులో ఒకసారి సరిచూసుకోవాల్సింది ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. మీరు మీ అభిరుచిని, మీ సమయాన్ని ఇతరుల విషయాల పట్ల వెల్లడి చేస్తూ దేవుని రాజ్యానికి మీరు సుదూరంగా ఉంటున్నారు. లేదా దేవుని రాజ్యం యొక్క కార్యాలను రెండవ కార్యాలుగా లేక ద్వితీయ స్థాయి కార్యాలుగా భావిస్తున్నారా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి అనుదిన జీవితంలో దేవుని రాజ్యానికి ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి సమయము ఇది కావచ్చు. కనుకనే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనం మేల్కొని ఎక్కడున్నామో మన జీవితాలను సరిచేసుకోవాల్సినటువంటి వారమైనాం ఈ వాక్యపు వెలుగులో. ప్రియులారా, ఈరోజు ఈ పాఠ్యంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదకొండు లేదా పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాల ఆధారముగా సమృద్ధి అనేది ఆధ్యాత్మిక ఇంద్రియాలను మందగించేటువంటి ఒక మత్తు మంటు మందు లాంటిది. లవొదికయ సంఘము దేవుని దృష్టిలో అత్యంత దయనీయమైన స్థితిలో ఉన్నప్పటికీ వారు ఇంకా ధనవంతులుగా, సంపన్నులుగా ఉన్నట్టుగానే జ్ఞాపకం చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. కాబట్టి వారు తమతో తాము సమృద్ధి చెందుతూ లేక సంతృప్తి చెందుతూ భౌతిక సమృద్ధి విశ్వాసము నేరుగా ఎప్పుడు కలిసి ఉండవన్న సంగతి వారు గ్రహించలేకపోయారు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగానే జీవితంలో భౌతిక వస్తువుల యొక్క సమృద్ధిని బట్టి మోసపోవద్దని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. బదులుగా మనం మెలకువగా ఉండి నులివెచ్చగా లేకుండా ఎలా ఉన్నామో మనల్ని మనం వాక్యపు వెలుగులో నిర్ధారణ చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ప్రియులారా, మన హృదయాన్ని పరిశీలించుకునేటువంటి సమయము నేటి ప్రాముఖ్యమైనటువంటి సమయం. కనుక ఆనాటి లవొదికయ సంఘములో అనేక మంది సమృద్ధి కలిగి ఉన్నప్పటికీ వారి జీవితం ఒక పేదరికంగానే మిగిలింది ప్రియులారా. అందుకే ప్రభు వారిని ఉద్దేశించి వారి జీవిత మార్పు కొరకై మరలా మరలా మాట్లాడుతూ వారిని బలపరుస్తున్నాడు. ప్రియులారా, ఈనాటి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా మన జీవితాలను సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం. రండి, ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన సమయాన్ని మనం గడుపుదాం. ప్రియమైన ప్రభువా, మా హృదయాలను భౌతిక సమృద్ధితో మందగొండ తలంగా వెళ్లకుండా లేక మందంచ మందగించనివ్వక బదులుగా పరలోక రాజ్యంతో చురుకైనటువంటి భాగస్వామ్యం కలిగినటువంటి వారముగా ప్రభువా మమ్మల్ని మమ్మల్ని నడిపించుకోవడానికి నీ వాక్య వెలుగులో మమ్మల్ని సరిచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ మీ కృపను కోరుకుంటూ క్రీస్తు పేరట ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు తన వాక్యపు వెలుగులో మనతో నిత్యము మాట్లాడుతూ ఉండగా నీవు నేను ఏ స్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేస్తున్న వారమై ఉన్నాం. ఆనాటి లవొదికయ సంఘాన్ని ప్రభు హెచ్చరిక చేస్తూ, మీరు చల్లగానైనానూ లేరు, వెచ్చగానైనానూ లేరు, నులివెచ్చగా ఉన్నారు గనక మిమ్మల్ని నా నోట నుండి ఉమ్మివేస్తానని ప్రభువారు వారి విషయంలో మాట్లాడినటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎక్కడున్నాం ప్రియులారా, మన జీవితాన్ని సరిచూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. భౌతిక వస్తువుల సమృద్ధిని బట్టి మోసపోకుండా మెలకువ కలిగి దేవుని రాజ్యం కొరకు పనిచేసేటువంటి పనివారంగా ఉండగల కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించాలని ఆశిస్తాం. అట్టి కృపగల చేతులకు మనల్ని మనం అప్పగించుకుందాం. దైవ కృప మనందరికీ తోడయ్యుండి మనలను తన నామ ఘనత కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టి వాడుకొనుగాక. Thank you. God bless you all.